Gautami grammar school, IIT concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. Correspondent P Rajakesavareddy. Darsi విద్యారంగంలో 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ సంవత్సరంలోకి అడుగుడుతూ సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న ఏకైక విద్యా సంస్థ Gautami grammar school, IIT concept school మరియు PRKR మహిళా junior college, Darsi. Cell 9908734364.
Andhra Pradesh teachers federation APTF ప్రణాళిక విధాన పత్రం ఉపాధ్యాయ ఉద్యమానికి 75 ఏళ్లుగా దిక్సూచిలా పనిచేస్తుందని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు చెన్నుపాటి మంజుల అన్నారు. ప్రకాశం జిల్లా Darsi జోనల్ శాఖ ఆధ్వర్యంలో Darsi పట్టణంలో నిర్వహిస్తున్న ఉద్యమ అధ్యయన తరగతుల్లో రెండో రోజైన ఆదివారం మంజుల ముఖ్య వక్తగా హాజరై మాట్లాడారు. APTF దృక్పథం, పని విధానం అన్న అంశంపై ఆమె ప్రసంగించారు. మొదటి సెషన్కు APTF జిల్లా కార్యదర్శి షేక్ నాయబ్ రసూల్ అధ్యక్షత వహించగా, ఉపాధ్యాయ పత్రిక ప్రధాన సంపాదకులు షేక్ జిలానీ, రాష్ట్ర కార్యదర్శి బి రఘుబాబు, రాష్ట్ర మాజీ కార్యదర్శి I Vijayasarathi పాల్గొని మాట్లాడారు. జిల్లా ఉపాధ్యక్షురాలు కె తిరుమల ఆహ్వానం పలకగా, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వాకా జనార్దన్ రెడ్డి, డి శ్రీనివాసులు, అలాగే జిల్లా నలుమూలల నుండి APTF నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశాల్లో పాల్గొన్నారు.
4 సమస్యలు ప్రాతినిధ్యాలు, 5 ఆర్థికం, 6 పబ్లికేషన్స్, 7 ఉపాధ్యాయ. ఇవన్నీ కూడా దీనిలో కూలంకషంగా ఇవ్వడం జరిగింది. ఇవి అర్థం చేసుకుంటే మన పనితీరును మెరుగుపరచుకోవడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. మరి దానికి సంబంధించి పాలసీ స్టేట్మెంట్ మొట్టమొదటగా విధాన పత్రంలో మనం ఈ నిబంధనావళిలో ఉన్న పాలసీ స్టేట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని యథాతథంగా దీనిలో పొందుపరచడం కూడా జరిగింది. ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ ప్రజా సంఘమైనా ఒక పాలసీ స్టేట్మెంట్ ఉంటేనే అది ప్రణాళికాబద్ధంగా పనిచేస్తుంది. మరి అలాంటి పాలసీ స్టేట్మెంట్ మిగతా సంఘాలకు ఉన్నాయా అంటే ప్రశ్నార్థకమే. మనం పాలసీ స్టేట్మెంట్ని 1953లో కాకినాడలో జరిగిన మహాసభల్లో ఈ పాలసీ స్టేట్మెంట్ని రూపొందించుకున్నాం. తరువాత కాలానుగుణంగా అనేక మార్పులు ఉపాధ్యాయ ఉద్యమంలో రావడం ద్వారా 65లోను, 72లోను, 87లోను వాటిలో సవరణలు చేసుకుంటూ వచ్చి చిట్ట చివరిసారిగా గత 2023 రాష్ట్ర కౌన్సిల్లో ఆ చేర్పులు మార్పుల్ని ఆమోదించుకుంటూ నూతనంగా ఈ నిబంధనలను మనం అమల్లోకి తీసుకురావడం జరిగింది. మరి దీనిలో ఈ నిబంధనావళిలో కూడా అనేక అంశాలు, పాలసీ స్టేట్మెంట్లో అనేక అంశాలు ఉన్నాయి. వాటిని క్రోడీకరించుకుంటూ గత అవసరాల దృష్ట్యా మనం పొందుపరిచిన అంశాలని మాడిఫై చేసుకుంటూ తొలగిస్తూ కొత్తగా ఈ పాలసీ స్టేట్మెంట్ మనం రూపొందించుకున్నాం. ఈ పాలసీ స్టేట్మెంట్లో 12 అంశాలు పొందుపరుచుకున్నాం. ఈ 12 అంశాల్లో మొట్టమొదటిది పీఠిక, రెండోది ఫెడరేషన్ ఉపాధ్యాయులు, మూడోది ఫెడరేషన్ ప్రభుత్వం, ఫెడరేషన్ శాంతి ఉద్యమం, నాలుగోది ఫెడరేషన్ విద్యా సంస్థలు, తర్వాత ఫెడరేషన్ ప్రైవేటు సంస్థలు, ఆ నెక్స్ట్ ఫెడరేషన్ విద్యాధికారులు, నెక్స్ట్ అంశం ఫెడరేషన్ ఐక్య ఉద్యమాలు, ఆ నెక్స్ట్ ఫెడరేషన్ శాంతి ఉద్యమం, తరువాత ఫెడరేషన్ విద్యార్థి ఉద్యమం, ఆ నెక్స్ట్ ఫెడరేషన్ పౌర హక్కులు, ఆ నెక్స్ట్ ఉపాధ్యాయులు రాజకీయాలు, ఆఖరి అంశంగా జాతీయ అంతర్జాతీయ ఉద్యమం. ఇవన్నీ కూడా మనం ఈ పాలసీ స్టేట్మెంట్లో పొందుపరుచుకున్నాం. మొట్టమొదటిగా పీఠికను కానీ మనం తీసుకున్నట్లయితే అసలు ఆంధ్రనాట ఉపాధ్యాయ ఉద్యమం ఎప్పుడు మొదలైంది, APTF ఎప్పుడు ఏర్పడింది, ఇవన్నీ కూడా నిన్న భానుమూర్తి గారు చెప్పుంటారు. 1944, అంతకుముందు 38లో మొదలైన మలబారు ఎయిడెడ్ ఉపాధ్యాయుల ఉద్యమానికి స్ఫూర్తి పొంది 1944లో మాణిక్యమ్మ గారు మహిళ అయినా సరే ఒక ఉపాధ్యాయ ఉద్యమాన్ని నిర్మించాలి, అది కూడా జిల్లా స్థాయిలో నిర్మించాలని పూనుకున్నారు. గతంలో ఆ మలబారు ఉపాధ్యాయ ఉద్యమ ఫలితంగా 416, 417, 418 జీవోలు ప్రభుత్వం అమల్లోనికి తీసుకొచ్చి ఉపాధ్యాయులు స్కూల్ కాంప్లెక్స్ స్థాయిలోను, తాలూకా స్థాయిలోను మండల స్థాయిలోనూ సంఘాలు పెట్టుకోవచ్చు, జిల్లా స్థాయిలోను రాష్ట్ర స్థాయిలోను సంఘాలు పెట్టుకునే హక్కు లేదు అని ఆ 416 జీవో తీసుకొచ్చినప్పుడు అది అమల్లో ఉన్న సందర్భంలో కూడా దానికి వ్యతిరేకంగా మాణిక్యమ్మ గారు, సత్యపుత్ర శర్మ గారు, రామజోగారావు గారు కలిసి సంఘాన్ని స్థాపించారు. జిల్లా స్థాయిలో స్థాపించాలని ఆనాటి విద్యాశాఖ మంత్రి ఉమర్ ఆలీ గారి దగ్గరికి వెళితే ఆయన లేదు, ప్రభుత్వం మారుతోంది, మన ప్రభుత్వం వస్తోంది, బ్రిటిష్ పాలన అంతమవుతుంది, కాబట్టి మీరు జిల్లా స్థాయిలో కాదు రాష్ట్ర స్థాయిలో ఒక ఉద్యమాన్ని స్థాపించండి అని చెప్పిన సూచనని పరిగణలోనికి తీసుకొని రాష్ట్ర స్థాయిలో ఒక సంఘాన్ని స్థాపించారు. అయితే అనేక ఒడిదుడుకులు వాళ్ళు ఎదుర్కొన్నారు. మాణిక్యమ్మ గారి సర్టిఫికెట్లని దాచిపెట్టారు, ఉద్యోగాల నుంచి తొలగించారు, వేధింపులకి గురి చేశారు. ఇవన్నీ చేసిన సందర్భంలో కొంత నిస్తేజగా ఆ సంస్థ కార్యకలాపాలు మరుగున పడిపోయిన సందర్భంలో మరలా.
Like, share, subscribe, and get notification.